దాసుడు ఏం చేయాలి? మొట్టమొదటి ఎవరిని వెంబడించాలి? యేసయ్య కూడా ఈ లోకంలో వచ్చినప్పుడు, అర్థమైందా? అవతల వ్యక్తి ఏమంటున్నాడో, ఏం చేస్తున్నాడో, ప్రేమిస్తున్నాడా, ద్వేషిస్తున్నాడా అయినా పట్టించుకోలేదు. కానీ ఆయన చేయవలసిన పని ఏం చేశాడు? చేసుకుంటూ వెళ్ళిపోయాడు. అవతల వ్యక్తి ఎలాంటి వాడైనా సంబంధం లేదు, ఆయన చేయవలసిన పని చేస్తూ వెళ్ళిపోయాడు. అర్థమైందండి? వీళ్ళందరూ కూడా ద్వేషిస్తారని తెలుస్తూ ఏ నోరైతే దేవుని స్తుతించాయో, ఏ యొక్క నోర్లైతే మరి యేసు ప్రభు యెరూషలేముకి ఎంటర్ అవుతున్నప్పుడు, వస్తున్నప్పుడు ఓ సన్నా జయము, ఓ సన్నా జయమని అరిచారో, అదే నోరు రేపు ఏమవుతాయి? ఏమంటారు? సిలువ వేయండి, సిలువ వేయండి అంటారు తెలుస్తూ. ఏ 12 మంది శిష్యులైతే యేసు ప్రభుని ఏదో ప్రాణం కూడా ఇస్తామని చెప్పి అన్నీ విడిచిపెట్టి వెంబడిస్తారో వాళ్ళు కూడా నువ్వెవరో మాకు తెలియదని విడిచిపెట్టి పారిపోతారని తెలుసు. అన్నీ తెలిసి కూడా ఆయన మాత్రమంట ఏమన్నాడు? అంతవరకు ప్రేమించను అని చెప్తున్నాడు దేవుని వాక్యంలో. యోహాను సువార్త 12:11-1 కదా. ఆయన తన వారిని ఏం చేశాడంట? చదవండి ఆ మాట ఒకసారి, 13వ అధ్యాయము 1వ వచనము.
తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని
తాను ఈ లోకం నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చునని యేసు
పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకంలోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతం వరకు ప్రేమించెను.
పస్కా పండుగ ముందే ఎరిగిన వాడై లోకంలో ఉన్న తన వారిని ప్రేమించి వారిని అంతం వరకు ప్రేమించడంట. సగం ప్రేమ కాదండి. మన ప్రేమలు ఎంత ఉంటో ఒక క్షణం మాత్రమే ఉంటుంది కదా. మంచుకున్నప్పుడు ప్రేమ చూపిస్తాము, కొంచెం అవతల వాళ్ళు ఏమన్నా ఉల్టా చేస్తే ప్రేమ కట్ అయిపోద్ది, ద్వేషం వచ్చేస్తుంది. కానీ యేసయ్య ఎలా ప్రేమించాడు? అంతం వరకు తన వారిని ప్రేమించడంట. అదే రీతిగా నీవు కూడా దేవుని ప్రేమ కావాలి, అంతవరకు ప్రేమించాలి. వాడు మంచి చేస్తాడా, చెడు చేస్తాడా, మన తిడతాడా, కొడతాడా, అన్యాయం చేస్తాడా, లేదా మన సిలువ వేస్తాడా, ఏం చేస్తాడా, అతను నీకు అవసరమో లేదు. నువ్వు మాత్రం ఏం చేయాలి? ప్రేమించడం నేర్చుకోవాలి. అదే ప్రభు మనకు నేర్పించినటువంటి యొక్క సత్యము. ఎందుకంటే మనం ఉండబోయేది ఎవరితోనండి? వాళ్ళతో ఉండబోతామా? ఈ లోకంలో ఎవరైతే నీకు శత్రువు కానీ వాళ్ళతో ఉంటామా? నీ భార్యతో ఉంటావా, భర్తతో ఉంటావా, నీ కోడలతో ఉంటావా, నీ అత్తతో ఉంటావా, ఎవరితో ఉంటావు? ఇక్కడ ఒకటే కొన్ని దినాల కొరకు, తర్వాత నువ్వు ఎక్కడుంటావు? ప్రభువు నడిచిన రీతిగా, ప్రభువుకు చూపించిన రీతిగా నువ్వు జీవిస్తే ప్రభుతో పాటు ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ఎవరు ఇవన్నీ ఉండరండి. అక్కడ అత్త కోడళ్ళు, కొడుకులు, కూతుర్లు ఇవన్నీ ఉండవు. ఆ ప్రేమలను ఉండవు. ఒకటే ప్రేమ, యేసయ్య ప్రేమ ఉంటుంది. అర్థమైందండి? ఈ లోకంలో ఏది కూడా అక్కడ ఉండదు. అక్కడ అంతా కూడా ఎవరు? దేవుని కుమారులు.
అందరూ కూడా ప్రియమైన బిడ్డలారా దేవుని స్వరూపంలో ఉంటారు. అన్నమాట అర్థమవుతుందండి? మరి ఇక్కడ ఉన్న రీతికి ఒకే చోట ఉంటామా? ఇది బాగా అర్థం. ఇక్కడ ఉంటాం అందరం, రేపు పరలోకం పేరు ఒక గుంపు, మనకు ఒకే గుంపు ఉంటుంది అనుకున్నారా? ఎవరు ఎక్కడెక్కడ ఉంటారో ఎవరికి తెలియదు. ఎందుకంటే ఎవరి మహిమను బట్టి వాళ్ళ వాళ్ళ స్థానాలు ఉంటాయి. అర్థమవుతుందా? ఎవరి మహిమను బట్టి నువ్వు ఎంతగా ఈ లోకంలో నీ జీవితాన్ని ప్రభు పోలిక మార్చుకున్నావో ఆ మహిమను బట్టి ఏమవుతావు, నీ స్థానాలకు నిర్మింపబడుతుంది. అన్నమాట అర్థమవుతుందండి? కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకుందాం. కాబట్టి ఈ సత్యాన్ని గ్రహించి మనం ఏం చేయాలి? ప్రభు ఏ రీతిగా ప్రేమించి ఆ రీతిగా ప్రేమ కలిగి ఉంటాం మనము నేర్చుకోవాలి. అందుకంటున్నాడు, ఒకరు నన్ను